తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు VENU SHYAMA AMMA ఉన్నారు. వారి గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయక్కర్లేదండి. శ్రీ విద్య ఉపాసకురాలు, అలాగే కామాఖ్యామృత శోధన అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు. అలాగే ప్రత్యేకించి శ్రీ విద్య ఉపాసన ఎవరైతే చేస్తున్నారో వారికి క్లాసెస్ బోధిస్తూ ఉన్నారు. అలాగే అన్ని అమ్మకు సంబంధించినవి సకలం మనం అమ్మ దగ్గరే నేర్చుకోవచ్చు అనమాట. తెలుసుకుందాం, వారిని అడిగి మరిన్ని విశేషాలు మాట్లాడదాం. అమ్మ నమస్కారం, శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారమ్మా? చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. అమ్మవారితో మాట్లాడే అవకాశం చాలా తక్కువగా దొరుకుతుంది. ఇలా మీతో మాట్లాడే అవకాశం డైరెక్ట్ అమ్మతో మాట్లాడినట్టే ఖచ్చితంగా. ఇక srichakramలో చివరిది తొమ్మిదవ ఆవరణ. ఈ navaavarna pooja చేసేటప్పుడు ప్రధానంగా ఇవి గుర్తుంచుకోవాలని చెప్తున్నారు. అంటే మొత్తంగా ఒక్కొక్క చక్రాన్ని మీరు రిలేట్ చేస్తూ శరీరంలో అనుసంధానం ఎలా ఉంటుందని చెబుతూ ఆవరణల గురించి వివరిస్తున్నారు. మరి ఈ తొమ్మిదవ ఆవరణ చివరి ఆ బిందువు అసలు ఏముంటుంది, అక్కడ మనం ఏం తెలుసుకోవచ్చు, అక్కడి దాకా చేరుకున్న తర్వాత శ్రీ విద్య ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళకి వాళ్ళు అనుభవించేది ఏంటంటారు?
చివరి ఆవరణ బిందుస్థానం సహస్రార చక్రం.
సహస్రార
ఇక్కడ ఏం నేర్చుకుంటాం ఏం నేర్చుకుంటాం అంటే ఈ తొమ్మిదో ఆవరణలో మీరు చూస్తారు శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక, శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
త్రిపుర సుందరి.
ఆ శివాశక్తి కలిసిన అర్ధనారీశ్వర తత్వంతో ఈ సహస్రార చక్రం ఎప్పుడైతే కనెక్ట్ అవుతుందో, మీరు చిన్నప్పుడు చూస్తే పుట్టగానే మన మెదడు మన ఇది ఈ సహస్రార చక్రం మాడు ఇలా ఇలా కొట్టుకుంటూ ఉంటుంది.
మాడు.
అంత మెత్తగా ఉన్న దాన్ని కాస్త మనం ఏం చేసాం, నూనె అవి రాసి చక్కగా మర్దనా చేసి గట్టిపరిచాం.
గట్టిగా.
ఆ గట్టిపరచడం వల్ల ఏమైంది అంటే ఆ దేవుడితో ఉన్న కనెక్షన్, ఆ మెత్తగా ఉన్నంతసేపు ఎవరితో కలిసి ఉండేవాళ్ళం మనం?
దేవుడితో.
దేవుడితో కలిసి ఉండేవాళ్ళం. ఎప్పుడైతే గట్టిపడిందో ఆ దేవుడితో డిస్కనెక్షన్ అన్నది ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ సాధన చేయడం ద్వారా ఆ పూర్వపు మెత్తదనం అన్నది సంపాదించుకుంటాం. ఎప్పుడైతే సంపాదించుకున్నామో ఆ శివాశక్తులతో మనకి ఏం ఏర్పడుతుంది? అనుబంధం, కనెక్షన్ అన్నది ఏర్పడుతుంది.
బంధం.
ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు అర్థమవుతుంది. లలిత అంటే ఆనందం అని అన్నారు కదా, అసలు ఆనందం అంటే ఏంటి అని అనుకున్నప్పుడు ఒకటి ఇన్ని లాజిక్లు చెప్పకపోతే అమ్మా నాన్న దగ్గర ఉన్నంతసేపు మన లైఫ్ అంతా ఏంటి హ్యాపీగా ఉంది.
హ్యాపీ,
ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మన రెస్పాన్సిబిలిటీస్, మన కష్టాలు ఎప్పుడు వచ్చాయో అన్నీ వచ్చేసాయి.
కష్టాలు స్టార్ట్ అవుతాయి.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏమర్థమవుతుంది అని అంటే అసలు ఆనందం అంటే ఎక్కడుంది అని తెలియకే ఏం చేసామంటే సోఫాలు కొనుక్కున్నాం, కార్లు కొనుక్కున్నాం, వస్తువులు కొనుక్కున్నాం, బట్టలు కొనుక్కున్నాం, ఇల్లులు కొనుక్కున్నాం. ఇవన్నీ ఆనందం ఇస్తాయనుకున్నాం. కానీ ఏది పెర్మనెంట్గా ఆనందం ఇవ్వలేదు. ఏంటంటే ఏది కొనుక్కున్నా సరే ఆ కాసేపే మళ్ళీ ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంది అంటే అది నాకు ఆనందం కాదు. అది కొనుక్కోగానే ఇంకెప్పుడు నా లైఫ్లో ఇంకోటి ఏది అనిపించకూడదు.
వద్దు
అది ఆనందం అంటే. అది అనిపించట్లేదంటే ఇవేవి నాకు పెర్మనెంట్ గా ఆనందం ఇవ్వలేదు. మరి అంటే నాకు ఏది నిజమైన ఆనందాన్ని ఇస్తుంది అని ప్రశ్నించుకుంటే అక్కడ శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. లలిత అంటే ఆనందం అని ఎందుకన్నారంటే శివ ప్లస్ శక్తి. శివ అంటే జ్ఞానం, శక్తి అంటే ఎనర్జీ.
ఎనర్జీ
అంటే నా శక్తి నా జ్ఞానం తప్ప ఈ సృష్టిలో నాకు ఏది కూడా ఏమి ఇవ్వదని అర్థమవుతుంది.
ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వదు.
అదే శివాశక్తులు. ఎప్పుడైతే వాళ్ళతో కలిసి ఉన్నామో ప్రతి క్షణం ఆ జ్ఞానాన్ని ఆ శక్తిని మనలో నింపుకుంటాం. వాళ్ళే మనం మన. అందుకే ఏమంటారంటే సాధకుడు శివాశక్తి గురువు అందరూ ఒకటే. ఆ ఒక్కటే అన్నది ఎప్పుడైతే అర్థమైందో అది బిందు స్థానంలో అర్థమవుతుంది. ఆ అర్థమైన క్షణం నుంచి ప్రతి క్షణం ఆనందంగానే ఉంటాం.
హ్యాపీ.
అందుకే దీన్ని మోక్ష విద్య అని పిలుస్తారు. ఎందుకు అనంటే ప్రతి క్షణం ఆనందంగా ఉండడమే మోక్షం అంటే. శ్రీ విద్యా ఉపాసకుడు ఎప్పుడు గాల్లో తేలుతున్నట్టే ఉంటాడట, అలాగే ఉంటారు కూడా.
<laughs>
అది ఆ శివాశక్తులిద్దరూ మన పేద కురిపించే వర్షం. కాబట్టి ఆ బిందు స్థానంలోకి వెళ్ళి అందరూ ఆనందంగా ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుతూ.
ఓ, చాలా చక్కగా చెప్పారమ్మ. ఇలా ఒక్కొక్క ఆవరణ గురించి వివరిస్తారు. ఇలా ఒక్కొక్కటి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ప్రారంభించవచ్చమ్మా, అర్థమైంది కాబట్టి ఎవరికైనా సులువు అవుతుంది కాస్త. చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.